శుద్ధి వస్తుంది కదా. శ్వాస గమనిక, బ్రీతింగ్ గమనిక ఇంపార్టెంట్. ये तो अच्छा है. జాత యోగాభ్యాసమే అంటే ఎక్కువ యోగాభ్యాసం గురువు అనుగ్రహంతో చేస్తే పవర్స్ వస్తాయి. దీనివల్ల స్థూలంగా శరీరానికి ఉపయోగం తప్ప జ్ఞానం కాదు. అలాగే భక్తి, కర్మ, యోగము ఈ విచారణలన్నీ కూడా నేరుగా సహజంగా ఆత్మని అవగాహన చేసే పద్ధతులు కావు. ఆత్మ న్యాచురల్. ప్రతి వారికి ఆత్మస్వరూపంగా ఉన్నాడు. ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి ఆత్మస్వరూపంగా ఉన్నాడు అని సహజంగా ఉన్న ఆత్మను ఆత్మగానే గ్రహించి తెలుసుకోవాలి. అనుభవం అంటే ఏమిటో తెలుసుకోవాలి. అనుభవం అన్నది ఎవరు? పంచభూతాల అనుభవం అన్నావు కదా. అనుభవాన్ని పంచభూతాలు గ్రహించవు. దేహం అనుభవంలో ఉన్నది అని అనుకోవటం దేహం చేయదు. దేహం అనుభవంలో ఉంది. ఈ దేహం నేను దేహాన్ని నన్ను నేను గుర్తిస్తున్నాను, నన్ను నేను గమనిస్తాను అని దేహం మాట్లాడదు, గ్రహించదు.
Inner outer be
External items we are concentrating.
ఎరుకతోనే లోపల బయట తెలుస్తుంది.
Only
inner ఎక్కువ వాడద్దు. ఎరుకతోనే ఆకాశాన్ని గమనించుట, గుర్తించుట, తెలుసుకుంటా ఎరుకకే సహజం.
with
ఎరుక ఆకాశాన్ని గుర్తిస్తుంది, గమనిస్తుంది, అనుకుంటుంది. ఆకాశం తను తాను గుర్తించదు, గమనించదు, అనుకోదు. ఆకాశానికి లేని లక్షణాలు ఉనికికి లేవు, ఉనికి ఉన్న లక్షణాలు ఆకాశానికి లేవు అని నేను ఉన్నానని తను తానే స్వయంగా గుర్తించుట, గమనించుట, తెలుసుకుంటా, భావించుట, సుఖ దుఃఖాలు అనుభవించుట సహజం. అది ఇంగ్లీష్లో పడిపోతుందిగా. ఎరుకుంటే నిద్రాకాల మెలకులు ఉన్నాయి. ఎరుక ప్రసక్తి లేకపోతే నిద్రాకాల మెలకుల ప్రసక్తి లేదు. ఎరుక లక్షణం స్వయంగా గుర్తించుట, స్వయంగా గమనించుట, స్వయంగా తెలుసుకుంటా, స్వయంగా శబ్దంతో భావంతో తనకు తాను స్వయంగా అనుకుంటా, తలంచుట, స్పందించుట, భావించుట సహజమే. ఎరుక ఉన్నది ఉనికితో, ఎరుక ఉన్నది అనుభవంతో, ఎరుక ఉంది ఆనందంతో, ఎరుక ఉన్నది మౌనంతో, ఎరుక ఉంది పరిపూర్ణంగా ఉన్నది. పరిపూర్ణంగా, మౌనంగా, ఆనందంగా, ఉనికిగా, అనుభవంతో ఉన్న తన స్వరూపాన్ని ఎరుక తనకు తానే గుర్తించి గమనించి ఎరుక అదృశ్యం అయిపోతుంది. ఈ పదాలు చెప్పడం కష్టం. ఎరుక గమనిక మౌనమే.
Yours conscious observation, natural bliss. Myself, yourself, we are, we self. Self observation is natural bliss, natural silence. Naturally, naturally, my nature is self bliss. My nature is self existence also, self experience also, self silence also, self whole also, self independence. స్వేచ్ఛ, సెల్ఫ్ ఇండిపెండెన్స్, సెల్ఫ్ అండర్స్టాండింగ్. Bus. స్వయం అవగాహనే సహజం. స్వయం అవగాహన మౌనమేనని అనుకుంటే సహజమే. అనుకునేవాడు సెల్ స్వయం అవగాహన సహజ మౌనమే. అనుకునేవాడు స్వయం గమనిక స్వానంద మౌనమే. అనుకునేవాడు స్వయం స్మృతి సహజ ఆనంద మౌనమే. ఇక్కడ కట్ చేసి చూడు.